బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా లాంగ్ ఫ్రాక్ అయినా ఏదైనా కూడా ఇలా జాయింట్ చేస్తాను కాబట్టి నేను రోజుకి పది బ్లౌజులు ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మరలా మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేస్తాం కదా. అయితే ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసేటప్పుడు చాలామందికి బాగా ముడతలు వచ్చేస్తూ ఉంటాయి, ముఖ్యంగా బిగినర్స్కి. అయితే మీకు ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసేటప్పుడు అది ఎలాంటి క్లాత్ అయినా సరే మీకు ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి లైనింగు, ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఇక్కడైతే నేను ఆల్రెడీ లైనింగ్ని కట్ చేసి పెట్టేశానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని బేస్ చేసుకొని ఫస్ట్ అయితే మనం మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండేలా చూసుకొని ఈ అంచులు రెండు కూడా మనకు ఆపోజిట్లో ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే నాలుగు మడతలు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్స్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి ఈ లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు కూడా ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు కూడా మనకి ఈ లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు ఒకే వైపునకు వచ్చేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు కూడా మన వైపు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. అంటే మనం లైనింగ్ని కట్ చేసుకునేటప్పుడు క్రాస్ కటింగ్ చేసుకున్నాము అనుకోండి, ఇక్కడ కూడా మెయిన్ క్లాత్ని క్రాస్ కటింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు లైనింగ్ని స్ట్రైట్ కటింగ్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ కూడా మెయిన్ క్లాత్ని ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే లైనింగ్ని క్రాస్ కటింగే చేశానండి, అందుకని చెప్పేసి మెయిన్ క్లాత్ని కూడా క్రాస్ కటింగే చేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ కంటే కూడా మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇక ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇంకా క్లాత్ ఉంది కాబట్టి ఇంకొక రెండు లేయర్స్ని కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు క్లాత్ తక్కువగా ఉందనుకోండి, అలాంటప్పుడు లైనింగ్ క్లాత్లో అయినా సరే మనం ఇంకొక రెండు లేయర్స్ని కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఇది వచ్చేసి మనకి రాంగ్ సైడ్ అనమాట. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు వచ్చేసి మనకి రెండు కూడా ఇలా పక్క పక్కనే రావాలి. మీరు ఇలా చెక్ చేసుకోకుండా ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి హ్యాండ్స్ రెండు కూడా ఒకే వైపుకి వస్తాయన్నమాట. హ్యాండ్స్ రెండు ఒకే వైపుకి వచ్చాయి అంటే మనకి బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. అందుకని చెప్పేసి మీరు ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ చేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. మనకి ఈ బాటిల్ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ రూపీస్ అయితే పడుతుంది. మీరు ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే చాలా బ్లౌజెస్కి వస్తుందండి. ఇప్పుడైతే మనం ఈ గమ్ బాటిల్తో లైనింగ్ని మెయిన్ పీస్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. మరీ దూర దూరంగా పెట్టొద్దండి, ఇలా దగ్గర దగ్గరగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీ హ్యాండ్తో ఒకసారి ప్రెస్ చేయండి. అంటే మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఈ డాట్స్ మీద ఇలా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇటువైపును కూడా డాట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఈ డాట్స్ మీద ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మనకి లైనింగ్ మెయిన్ పీస్ వెంటనే జాయింట్ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేదనుకోండి, అలాంటప్పుడు ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచారు అంటే మీకు నీట్గా జాయింట్ అయిపోతుంది. చూసారా? ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి.
హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ బ్యాక్ పార్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ మెయిన్ క్లాత్కి right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కూడా జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా జాయిన్ చేసుకున్నాం కదా, చూసారు కదా. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. షేప్ బెల్ట్లు అయితే మనం గమ్తో జాయిన్ చేసుకోని అవసరం లేదండి, మిషన్ మీద స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా గమ్తో జాయిన్ చేసేసుకున్నాము అంటే అది ఎలాంటి క్లాత్ అయినా సరే ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయిన్ చేసామో కూడా తెలియదు అనమాట, ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ ఒక సిస్టర్ అయితే డౌట్ అడిగారండి, అదేంటంటే మనం లైనింగ్ని మెయిన్ పీస్ని ఈ విధంగా గమ్తో జాయిన్ చేసుకున్న తర్వాత మరలా చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలా అని చెప్పేసి అయితే అడిగారండి. అలా ఏమీ స్టిచ్ చేసుకోని అవసరం లేదండి. ఒక్కసారి మనం లైనింగ్ని మెయిన్ పీస్ని ఈ విధంగా గమ్తో జాయింట్ చేసేసుకున్నాము అంటే మనం ఒక్క రోజులో స్టిచ్ చేసుకున్నా లేదంటే ఒక నెల తర్వాత స్టిచ్ చేసుకున్నా కూడా మనకి ఈ క్లాత్ అయితే ఓపెన్ అయిపోదు అనమాట. మనం ఎప్పుడైనా స్టిచ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అలాగే మనం ఈ విధంగా లైనింగ్ని మెయిన్ పీస్ని గమ్తో జాయింట్ చేసుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. అదేంటంటే మనం బ్లౌజ్ని తక్కువ టైంలో స్టిచ్ చేసుకోవచ్చు. అంటే మనం ఒక లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేయాలి అంటే మ్యాక్సిమం వన్ అవర్ టైం అయితే పడుతుంది. అదే మీరు ఇలా లైనింగ్ని మెయిన్ పీస్ని గమ్తో జాయింట్ చేసేసుకున్నారనుకోండి, కేవలం ఇరవై నిమిషాల్లో మనం బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. లేదంటే ముప్పై నిమిషాలు అయితే పడుతుంది, అంతకంటే ఎక్కువ అయితే పట్టదండి. నేనైతే గంటకి రెండు బ్లౌజులు ఈజీగా స్టిచ్ చేస్తానండి. అంటే ప్రతిదీ కూడా నేను మిషన్ మీద అయితే జాయింట్ చేయనండి. మీరు మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఒకసారి చూడండి, ఎక్కడ కూడా నేను మిషన్ మీద అయితే జాయింట్ చేయనండి. అది బ్లౌజ్ కానివ్వండి, డ్రెస్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, ఏదైనా సరే ఇదే విధంగా లైనింగ్ని మెయిన్ పీస్ని నీట్గా గమ్తో జాయింట్ చేసేసుకుంటాను. అన్నీ కూడా ఇలా జాయింట్ చేసుకుంటాను కాబట్టి ప్రతిరోజు నేను పది బ్లౌజులు అయితే ఈజీగా స్టిచ్ చేసేసుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.